బొబ్బిలిపులి ఆడియోను రాజ్యసభ మాజీ సభ్యులు ఎన్ తులసిరెడ్డి మంగళవారం విడుదల చేశారు. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో ఈ ఆడియో ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ మాట్లాడుతూ ప్రజలను చైతన్యపరచడం కోసమే బొబ్బిలిపులి ఆడియో విడుదల చేశామన్నారు. వ్యతిరేకించాలన్నారు. మాజీ రాజ్యసభ సభ్యులు ఎన్ తులసిరెడ్డి మాట్లాడుతూ బొబ్బిలిపులి జైత్రయాత్రకు తన పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను. సమాజ శ్రేయస్సు కోసం బివి రామ్ చేపట్టిన బొబ్బిలిపులి ఆడియో విజయం సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను.
దా రాజా రా. వస్తాను వస్తాను. ఏం కాలేదు సార్, బాగుంది. ఉన్నీలే సార్, పర్లేదు సార్. అటు పట్టుకోండి.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. పూజ్యులు పెద్దలైన తులసిరెడ్డి గారికి నా సాష్టాంగ ప్రణామాలు తెలియజేస్తాను. ఎందుకంటే నా తండ్రి సమానమైన తులసిరెడ్డి గారి చేతుల మీదుగా పులివెందుల కాన్స్టిట్యున్సీ వేంపల్లిలో చేయటం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. బొబ్బిలి పులి అంటే బొబ్బిలి పులి అనేది ఒక ప్రజల్ని చైతన్యపరచడం కోసం ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఇంకా ప్రజలు బిచ్చగాళ్ళు బానిసలు చేశారు తప్ప స్వతంత్రం రాలేదు. ఒక నిజమైన స్వతంత్రం తీసుకురావాలి, ప్రజల్లో చైతన్యం తేవాలి. ఎందుకంటే ప్రజలు విఐపీలు, వాళ్ళు ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ప్రజాసేవకులు. ఇది మర్చి ప్రజల్ని అణచివేస్తున్నారు, తొక్కేపడుతున్నారు. అందువల్ల నేను ఒకటే చెప్పబోతున్నాను, తెలుగు శక్తి మొదటి నుంచి మేము పార్టీలకు అతీతంగా మంచి వాళ్ళకి మేము కొమ్ము కాసాం తప్ప చెడ్డ వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే మేము స్పేర్ చేయలేం. మేము ఒకటే, మా లక్ష్యం ఏంటంటే ఇంకా ఇంక నుంచి మారాలి, మార్పు మొదలవ్వాలి. ఎందుకంటే ప్రజలు ఇవాళ పీడిస్తుంటే ఇంకా ఇంకెన్నాళ్ళు పీడిస్తారు. ముఖ్యంగా నేను ఇక్కడ జీవితం కారణం ఏంటంటే పులివెందుల కాన్స్టిట్యున్సీ అయినా నాకు వేంపల్లి అని నాకు విడిదైన బంధం నాకు ఏర్పడింది డెఫినెట్గా. సో నా నా ఈ బొబ్బిలిపులి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలని పెట్టినాను. పూజలు పెద్దలతో చేయాలనుకున్నాను. డెఫినెట్గా భగవంతు సంకల్పం, అందరి ఆశీస్సులతో అది జరిగింది నేటి వేళ. దాన్ని డెఫినెట్గా రానున్న రోజుల్లో ప్రజలను చైతన్యపరిచి ఇంకా ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ప్రజలు అందుబాటులో ఉండాలి. వాళ్ళ ఆఫీసులో కాదు, కాన్స్టిట్యున్సీలో ఉండాలి. మనం చిన్నపిల్లలు మనం స్కూల్కి ఎలాగైతే పంపిస్తాం, కాలేజీ ఎలాగైతే పంపిస్తామో వాళ్ళు ఆ మాదిరిగా వచ్చి కాన్స్టిట్యున్సీ పనిచేయాలి. ఈవేళ ఎక్కడ చూసుకున్నా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీ కూడా అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఏ కాన్స్టిట్యున్సీ బాగుందని చెప్పమని అడుగుతున్నారు ప్రభుత్వాన్ని, ఎవరూ చెప్పలేరు. అందువల్ల ఈవేళ ప్రభుత్వ అధికారులు కూడా మైండ్ సెట్ మారాలి ఇవాళ. ఎందుకంటే వాళ్ళు ప్రజలు కట్టి పన్నులతో జీతాలు తీసుకుంటున్నారు. మరి ఈవేళ అలాంటి ప్రజల్ని హింసిస్తుంటే ఎవరు వస్తారా అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. భగవంతుడు రావట్లేదు, ప్రతి ఒక్కరిలోనే భగవంతుడు ఉన్నాడు. దాన్ని డెఫినెట్గా ప్రజలు ఒకటే పిలిపేస్తున్నారు, మీరందరూ ఒక బొబ్బులు పులిగా మారాలి, అన్యాయాన్ని ప్రశ్నించాలి, ప్రజల కొరకే ప్రభుత్వాలు ఉండాలి తప్ప స్వార్థం కోసం కాదు. నాడు స్వతంత్రం రావాలని స్వార్థం నశించాలి, కుల మత వర్గ వరి ఎంతో మంది మహనీయులు పోరాడి స్వతంత్రం వచ్చింది. కానీ ఈవేళ స్వాతంత్రం ఎందుకు వచ్చింది అన్న భయం జనాల్లో వస్తుంది. నిజంగా బ్రిటిష్ పరిపాలనే ఈ దేశం బాగుందనిపిస్తుంది. దాన్ని ఒకటే కోరుతున్నాను, ఇక్కడైనా సరే ప్రజలు కూడా మారాలి. ఈవేళ రాజకీయ పార్టీలు డబ్బులు ఇవ్వడం కాదు, మన బాధ్యత ఏంటి, మన భావితరాలకు ఏమేస్తున్నాం, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలి, ఇది ఆలోచించాలి. ఆ దయచేసి ఆ వెయ్యి రూపాయలకు ఐదు వందల రూపాయలకు మద్యం బాటిల్కో చీరకు కాదు, మన భావితరాలు బాగుండాలి, మీ బిడ్డలు బాగుండాలి. అందుకే బివి రామ్ బొబ్బులు పులిగా మారిపోతున్నాం. అన్యాయం ఎవరు చేస్తా ప్రశ్నిస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇందాకే సాయంకాలం ఒక జీవో విడుదల చేసింది. ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వ పరంగా చేయమని చెప్పడం ఏదైతే మేము గత కొన్ని రోజులుగా పోరాటం చేస్తామో ఆ పోరాటం మాకు నిజంగా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అనే వ్యక్తి ఒక లెజెండరీ, ప్రపంచం గర్వించే వ్యక్తి ఎన్టీఆర్. అలాంటి వ్యక్తికి ఈవేళ ప్రభుత్వ పరంగా ఏదైతే జీవో ఇచ్చారో దానికి తెలుగు శక్తి ముఖ్యమంత్రిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అన్ని జిల్లాలోనే మేము ఇదే కోరుకున్నాం, రాష్ట్ర పండుగ చేయని చెప్పాం. నిజంగా ముఖ్యమంత్రి గారు మీకు పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నేను తప్పు ఒప్పో చాలా ఆవేశంగా కూడా వెళ్ళిన ఘటనలు ఉన్నాయని నాకు తెలుసు. కానీ ఎలాగైనా సరే ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో నేను దీనిపైన విపరీతమైన పోరాటం చేశాను. కానీ ఈ పోరాటానికి ఈరోజు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాత్రి పగలు కూడా ఎన్టీఆర్ జయంతి ఎలాగైనా సంవత్సరం చేయాలి అనే ఒక కక్ష, ఒక పట్టుదలతో ఉన్నాను. కానీ ఈరోజు ఆ పట్టుదలలో ఇవాళ నాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. డెఫినెట్గా రేపు తెలుగు జాతి అందరూ గర్వించే రోజు. డెఫినెట్గా ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరికీ పండుగ రోజు. అందువల్ల నేను ఒకటే పిలిపిస్తున్నాను అందరికీ, ఇది ముఖ్యమంత్రిగా, ఎందుకంటే మనసున్న ముఖ్యమంత్రి గారు ఆలోచించి ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా ఈ ముఖ్యమంత్రితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ దశ దిశ మార్చి తెలుగు జాతిని ఉన్న స్థాయిలో పెడతారు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు వందేళ్ళు ఉండాలని, ఎందుకంటే మీ విజనరీతో ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంత ఎన్టీఆర్కి చేసిన ఈ మేలు బీవీ రామ్ మీకు జీవితాంతం రుణపడి ఉంటాను తప్ప ఏ రోజు కూడా నేను ఏ పదవులు కూడా కోరుకోను. నాకు మీరు ఇచ్చిన ఈ ఇది నాకు ఇచ్చిన ఇది నాకు పెద్ద పదవి కింద ఉంది. అంతా నేను ఏదైతే నేను అడిగానో మొట్టమొదటి కోరిక, చివరి కోరిక, నా కోరిక మన్నించి చేసినందుకు ముఖ్యమంత్రికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.